హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు కొత్తిమీర కరివేపాకుతో Millet దోశని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లో 2 గ్లాసుల మినపప్పుని వేసుకోవాలి. అలాగే 4 గ్లాసుల మిల్లెట్స్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వరిగలు ఇంకా అరికలను తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా మిల్లెట్స్ని తీసుకోవచ్చు. అలాగే కొన్ని మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డస్ట్ అంతా పోయేంత వరకు ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. దీనిని మూత పెట్టుకొని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ అయ్యాక మూత తీసి మిక్సీ జార్లో వేసుకొని దోశ పిండిలా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్సీ పట్టిన పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 6 అవర్స్ దాకా పిండిని పులియబెట్టాలి. 6 అవర్స్ తర్వాత మూత తీసి పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని దానిని దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి. చూసారా అండి, దీంట్లో నేను కరివేపాకు కొత్తిమీరను ఎంత ఎక్కువగా యాడ్ చేశాను. దీంట్లో ఉండే కరివేపాకు వల్ల మన హెయిర్ బాగా పెరుగుతుంది, ఇంకా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక పొంగనాల ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసి పొంగనాలను వేసుకోవాలి. ఈ పొంగనాలను మనం తింటే ఇవి చాలా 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 హెల్దీ అండి. ఇందులో మిల్లెట్స్ ఉంటాయి కాబట్టి మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గించడానికి యూజ్ అవుతుంది. ఇంకా డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా డైలీ డైట్లో ఫాలో అవ్వచ్చు. ఇలా ఈ విధంగా పొంగనాలను వేసుకొని మూత పెట్టుకోవాలి.
పొంగనాలు కుక్ అయ్యేంత వరకు ఈలోపు మనం దోశను కూడా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని దానికి ఆయిల్ని అప్లై చేసి ఇలా దోశను రౌండ్గా వేసుకోవాలి. తరువాత మూత పెట్టుకోవాలి. ఈలోగా కుక్ అయిన పొంగనాలను మూత తీసి పొంగనాలను టర్న్ చేసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చెప్పాలంటే టేస్టీ మెథడ్లో హెల్తీగా తినడం అన్నమాట. పొంగనాలను స్టవ్ పైన ఇలాగే ఒక 5-10 నిమిషాలు ఉంచాక ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ కుక్ అయిందో లేదో మూత తీసి చూద్దాం. ఇప్పుడు దోశకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మెల్లిగా దోశని టర్న్ చేయాలి. ఇలాగే ఒక 5 నిమిషాలు కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ దోశ పొంగనాలు రెడీ. మీలో ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.